అసలు అఘోర అంటే అర్థమేమిటి? అఘోర అంటేనే భయరహిత అని అర్థం. మనం సహజంగా ఏం చెప్పుకుంటూ ఉంటాం? అంతా శివమయం, నీలోనూ శివుడున్నాడు, నాలోనూ శివుడున్నాడు, పరమేశ్వరుడు అంతటా నిండి ఉన్నాడు అంటాం. దాన్నే అద్వైతం అని అంటాం. మరి మనం నిజంగా అలానే జీవిస్తున్నామా? శునకమును శునక మాంసమును తినేవారిని ఒకేలా చూస్తున్నామా? వారిలోని శివుడిని మనం చూడగలుగుతున్నామా? శుద్ధమైన పదార్థాన్ని లేదా అశుద్ధమైన పదార్థాన్ని ఒకేలా చూడగలుగుతున్నామా? మందాకిని నదిని మురికి నీటిని ఒకేలా చూడగలమా? లేదే. కానీ చెప్పగలము, కానీ వినగలము. ఆ స్థాయికి మాత్రం మనం ఎదగలేము. ఇదే సత్యము, ఇది మాత్రమే సత్యము. ఆ స్థాయికి ఎదగాలంటే ఇంకా ఎన్ని జన్మలు తీసుకోవాలి? కానీ ఈ సకల సృష్టిలో అంతటా పరమేశ్వరుడు ఉన్నాడు అనే స్థితిలో మనస వాచ కర్మన జీవిస్తున్న వారే అఘోరాలు. ఇదే సత్యము. అఘోరాలు సత్యయుగం నుండి ఉన్నారట. అఘోర అన్న పదం నమ్మకాల్లో కూడా ప్రస్తావించబడింది. అసలు అఘోరాల సందేశం ఏమిటి? వీరికి గురువు ఎవరు? ఇంకెవరు? ఆదియోగి ఆ పరమేశ్వరుడే వీరికి గురువు. కంటికి కనిపించే ఈ ప్రకృతి అంతా జగన్మాత అయితే అందులో నిండి ఉన్న చైతన్యమే ఈశ్వరుడు. యావత్ సృష్టిలో ప్రతి ప్రాణిలో ఈశ్వరుడే నిండి ఉన్నాడు. ఆత్మ ఈ దేహాన్ని ఎంచుకున్నది కనుక లోపల దాగి ఉన్న పరమేశ్వరునికే ఈ జీవితం అంకితం అనేది ఈ అఘోరల యొక్క జీవిత లక్ష్యము, వారి యొక్క ఆశయం. దేహంపై ఏ విధమైన భ్రాంతి ఉండదు అఘోరాలకు. భయం అంటేనే తెలియదు, తెలిసింది ఒక్కటే నిర్భయం. రేపటి గురించి ఆశ అనేదే ఉండదు అఘోరాలకు. వీరు నిర్వహించే కపాలి పూజ కేవలం లోక కళ్యాణం కోసం మాత్రమే. లోకా సమస్త సుఖినో భవంతు అని నిరంతరం సంకల్పం చేస్తూ ఉంటారు. రోజు మొత్తంలో రెండు గంటలు మాత్రమే నిద్రపోతారు. మిగతా సమయం సాధనలో శివ ధ్యానంలో గడుపుతూ ఉంటారు. శివుడు శ్మశాన నివాసి అంటారు. వీరికి శ్మశానం అంటేనే దేవాలయం. కాష్టంలో కట్టెలతో పూజలు చేస్తూ ఉంటారు. పంచభూతాలు అందరికీ ఒకటే. నింగి, నేల, నిప్పు, నీరు, గాలి అన్నీ. ఇక ఈ నిప్పుకు వంట చేసుకునే నిప్పుకు భేదం ఏమిటి అంటారు అఘోరాలు. వండిన పదార్థముకు జీవం లేదు, పోయిన ప్రాణిలో కూడా జీవం లేదు. రెండింటిలో ప్రాణం లేనప్పుడు ఏది తింటే ఏముంది అనుకుంటారు అఘోరాలు. కంటికి కనిపించేది రెండే రెండు, ఒకటి జీవం, రెండు నిర్జీవం. జీవం ఉన్న ప్రతి ప్రాణిలో ఈశ్వరుణ్ణి చూస్తాము. ఇక నిర్జీవమైన ఏ ప్రాణి అయినా ఒక్కటే. దునిలో విభూతి నీకు పవిత్రం. ఈ దేహం అనే దేవాలయంలో సాక్షాత్తు పరమేశ్వరునితో నివసించి ఈ దేహం కాలిపోతే ఈ విభూతి మాకు అతి పవిత్రమైంది అంటారు అఘోరాలు. దొరికితే ఆహారం, దొరకకపోతే నిరాహారం. అది రోజుల నెలలా తెలియదు. సాధన ద్వారా విశ్వం నుండి తీసుకున్న ప్రాణశక్తి మాకు ఆహారం అంటారు అఘోరాలు. అదే సత్యం. అందుకే వారు ఐదు వందల ఏళ్ళైనా బ్రతికేస్తారు. మనం అరవై ఏళ్ళు కూడా బ్రతకలేము. దేహ భ్రాంతి లేదు అఘోరాలకు. ఎండ, వాన, మంచు, చలి అంతా ఒక్కటే వారికి. సత్వరజస్తమో గుణం అనేది ఏదీ లేదు. ఉన్నది నిర్గుణం మాత్రమే. అదే శివతత్వము. ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమః శివాయ అని కమెంట్ చేసి మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.